Praise the Lord. నేటి వాగ్దానము: మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై అధ్యాయము పదహైదవ వచనము. ఇశ్రాయేలీలను వారి శత్రువుల చేతుల నుండి దేవుడే విడిపిస్తూ వచ్చాడు. మీరు ఊరక నిల్చుండి చూడుడి, యుద్ధము యెహోవా జరిగించునని ఆనాడు ఇశ్రాయేలు పక్షమున దేవుడు యుద్ధం జరిగించి వారికి జయం అనుగ్రహిస్తూ వచ్చాడు. అయితే మనకు కూడా ఆత్మీయ యుద్ధంలో మనకు ప్రభు సహాయం చేసేవాడుగా ఉన్నాడు. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం కాదా అని పరిశుద్ధ లేఖనం సెలవిచ్చినది. అయితే మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అపవాది తెచ్చే నిరాశ, నిస్పృహ, కృంగుదలను జయించాలంటే మనము ప్రభు యొక్క శక్తిని ఆశ్రయించి ఆయన మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలి. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై
నిలువబడుటకు శక్తిమంతులగునట్లు.
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. దేవుడే మనకు తోడై ఉండి మనకు జయ జీవితం కలిగి ఉండటానికి ప్రభు కృప అనుగ్రహిస్తాడు. ప్రతి సమయంలో ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు చేయుచు మెలకువ కలిగిన వారుగా ఉండాలి. నాకు ఆశ్రయదుర్గము యెహోవా సన్నతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆమేన్.